నమస్కారం. ఓం శ్రీ మహావిష్ణవే నమః. ఈ రోజు శ్రీ మహావిష్ణు పురాణం నుండి క్రతువర్యుడు kartavirya arjuna పుట్టుక గురించి ధర్మం, తపస్సు, పాపం, పుణ్యం, దత్తానుగ్రహం అన్ని కలిసిన ఒక పవిత్ర కథామృతం శ్రద్ధగా ఆలకిద్దాం. క్రతువర్య మహారాజు ధర్మపరుడు. ఒకప్పుడు హైహయ వంశంలో క్రతువర్యుడు అనే బల పరాక్రమవంతుడైన రాజు ధర్మ పరిపాలన చేస్తూ యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు సమృద్ధిగా చేస్తూ ప్రజలను పుత్రాల వలె పాలించేవాడు. అతని భార్య సుగంధి, సుగుణావతి, సౌశీల్యవతి. కాని సంతానం లేదు. చాలా కాలం గడిచింది. రాజు రాజ్యం మంత్రులకు అప్పగించి భార్యతో కలిసి సంతానం కోసం తపస్సుకి అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ రాలిన ఆకులు తింటూ తర్వాత వాయువు మాత్రమే ఆహారంగా శరీరం శుష్కలించుకుపోయినా తపస్సు మానలేదు. ఆకాశ మార్గాన వెళ్తున్న నారద మహర్షి ఈ దృశ్యాన్ని చూసి దయ కలిగి అక్కడకు దిగి క్రతువీర్యుడు తపస్సు గురించి తెలుసుకొని పితృలోకానికి వెళ్లి క్రతువీర్యుడు తండ్రికి సమాచారం ఇచ్చాడు. క్రతువీర్యుడు తండ్రి బ్రహ్మదేవుడి సమక్షంలో నిలబడి నమస్కారం చేసి, పితామహ, నా కుమారుడు ఆహారం మాని సంతానం కోసం తపస్సు చేస్తూ బలహీనుడై రేపో మాపో మరణించే పరిస్థితి. ధర్మబద్ధంగా పాలన చేస్తున్న సంతానం ఎందుకు కలగటం లేదు? దయచేసి మార్గం చెప్పండి అని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు దయతో, విను, నీ రాజధానిలో సాముడు అనే కిరాతుడు ఉండేవాడు. దుర్మార్గుడు, క్రూరుడు, దొంగతనం, హత్యలు. ఒకసారి పన్నెండు మంది సత్పురుష బ్రాహ్మణులను చంపి వారి ధనం దోచుకున్నాడు. ఆ రోజు మాఘ బహుళ చతుర్థి. పగలంతా ఉపవాసం, రాత్రి కుమారుణ్ణి పిలుస్తూ గణేశ గణేశ అని పిలిచి చంద్రోదయం తర్వాత భోజనం చేశాడు. తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతపుణ్యం లభించింది. అందుకే నీకు కుమారుడై క్రతువర్యుడిగా జన్మించాడు. కానీ బ్రాహ్మహత్య పాపం అలాగే ఉంది. ఆ పాపం తొలగితేనా సంతానం కలుగుతుంది. క్రతువర్యుడు తండ్రి పాపం తొలగి మార్గం చెప్పండి అని ప్రార్థించగా అనఘాష్టమి వ్రతం. అనుగుడు అంటే దత్తాత్రేయుడు, అనఘాదేవి బంగారు ప్రతిమలు చేయించి పుష్పమండలంలో ప్రతిష్ట, దత్త మంత్రం, హోమం, బ్రాహ్మణ భోజనం శ్రద్ధ భక్తితో చేస్తే బ్రహ్మహత్య పాతకం నశిస్తుంది, సంతానం కలుగుతుంది, అశ్వమేధ యోగ ఫలం కూడా లభిస్తుంది. క్రతువర్యుడు తండ్రి కలలో కనిపించి అనఘాష్టమి వ్రత విధానం తెలిపి ఈ వ్రతం చేస్తే తప్పక సంతానం కలుగుతుంది అని భార్యతో కలిసి రాజధానికి తిరిగి వెళ్ళమని ఆదేశించాడు. అనఘాష్టమి నియమనిష్టలతో బంగారు ప్రతిమల ప్రతిష్ట, దత్తమంత్రం పఠిస్తూ హోమం, బ్రాహ్మణ సమారాధన, దక్షిణలు, సంతాన ప్రాప్తి కోసం ఆశీస్సులు. కొంతకాలానికి భార్య గర్భవతి. నవమాసాల తర్వాత కుమారుడు జన్మించాడు. సుందర ముఖం, చక్కని నేత్రాలు, కాని చేతులు కాళ్ళు లేకుండా అంగవిహీన శరీరం. తల్లి దుఃఖం, రాజు బాధ. అనఘాష్టమి చేసినా ఇలా ఎందుకు? మంత్రుల హితోపదేశం. మంత్రులు శాంతించారు.
మహారాజా, విధి విధానాన్ని ఎవరూ తప్పించలేరు. భగవంతుడు ఇచ్చిన దానిని స్వీకరించండి. కాలానుగుణంగా ఫలాలు పరిపక్వమవుతాయి. దత్తాత్రేయ నామ స్మరణ చేస్తూ ఉండండి. రాజు తేరుకుని పుణ్య హవాచనం, జాత కర్మలు, దాన ధర్మాలు, కార్తవీర్యుడు అని నామకరణం ప్రేమతో పెంచసాగారు. ఈ కథ మనకు బోధిస్తుంది, పూర్వజన్మ పాపం కూడా వ్రతం భక్తితో తొలగుతుంది. అనఘాష్టమి దత్తానుగ్రహం పొందే పవిత్ర మార్గం. విధి విధానం ముందు ధైర్యం, శ్రద్ధ ముఖ్యం. ఓం అనఘాయ నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శాంతి శాంతి శాంతి.